Delta news మిత్రులకు స్వాగతం. వృద్ధ మహిళపై దాడి చేసి 16 లక్షల రూపాయల విలువ చేసే బంగారు గాజులు, గొలుసు, ఉంగరం దోసుకెళ్లిన దొంగలను పోలీసులు పట్టుకున్నారు. ఈ దొంగతనం గుంటూరు జిల్లా కొల్లిపర మండల పరిధిలోని అత్తోట గ్రామంలో జరిగింది. రూరల్ ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాలతో కేసు నమోదు చేసిన పోలీసులు 5 రోజుల్లోనే నేరస్తులను అరెస్టు చేశారు. అలాగే దొంగతనం చేసిన సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును ఛేదించడంలో సీసీ కెమెరాలు ఎంతగానో ఉపయోగపడ్డాయని ఎస్పీ చెప్పారు. ఈ సందర్భంగా తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు పర్యవేక్షణలో rural CI Umesh, Kollipara SI P Koteswararao, rural SI Anand, ASI Pothuraju, head constable Ramakoteswararao, constable Ramakrishna, మహిళా కానిస్టేబుల్ అమీమలను రూరల్ ఎస్పీ అభినందించి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ను తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
Good evening. Tenali sub division Kollipara police station లిమిట్స్లో 26/8/2025 రోజు ఒక రాబరీ కేసు ఒకటి జరిగింది. దీనిట్లో ఈ ఆతోటా విలేజ్, కొల్లిపర మండలంలో ఉన్న ఆతోటా విలేజ్లో బుల్లమ్మ 78 సంవత్సరాలు, వాళ్ళు హస్బెండ్ సర్పంచ్గా ఉండేవాడు. సో ఆవిడ దగ్గర నుంచి ఆల్మోస్ట్ 15 లక్షల రూపాయలు, యాక్చువల్లీ ఇక్కడ 13 వేసాం, 16 లక్షల రూపాయలు వస్తుంది కరెంట్ దీనికి. దాదాపు 160 గ్రామ్స్ గోల్డ్ని, అంటే 20 సావరెన్ గోల్డ్ని కొట్టి లాక్కుని పారిపోవడం జరిగింది. అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాము. మనకి ఇద్దరు ఐడెంటిఫై అయ్యారు. అంటే సీసీటీవీ కెమెరా, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికన్నా ముఖ్య ఉద్దేశం కూడా సీసీటీవీ కెమెరా ఇంపార్టెన్స్ గురించి చెప్పడానికి కోసం. ఇమీడియట్గా మనం DSP Tenali, CI Tenali rural కిందకి ఎస్ఐ కొల్లిపర కోటేశ్వరరావుతో పాటు ఎస్ఐ తెనాలి రూరల్ ఆనంద్తో పాటు ఒక 4 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఈ 4 టీమ్స్ కూడా వితిన్ మనకు ఒక 2 డేస్లో అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి థర్డ్ డే నుంచి వీళ్ళు అరెస్ట్ చేయడంలో కాన్సన్ట్రేట్ చేస్తూ వితిన్ 5 డేస్లో మన కేసుని డిటెక్ట్ చేసాము. దీంట్లో హైలైట్ ఏంటంటే దాంట్లో ఉన్న ఆల్ 160 గ్రామ్స్ గోల్డ్ని 100% రికవరీ ఒకటి. రెండవది ఏంటంటే వాళ్ళు ఏ గోల్డ్ షాప్లో వాళ్ళు తాకట్టు పెట్టారో ఆ గోల్డ్ షాపు వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన డబ్బుల్ని కూడా మనం రికవరీ చేసాం. దాంట్లో బ్యాంక్ నుంచి తీసుకోమని చెప్పాము. కలిపి టోటల్ 21 లక్షలు మనం రికవరీ చేసాము. దాంట్లో 16 లక్షలు మనకి గోల్డ్.
ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో దుర్గా ప్రసాద్ తర్వాత ఎలీషా వీళ్ళిద్దరు కూడా పిడుగురాళ్ళ టౌన్కి చెందిన వాళ్ళు. దాదాపు ఒక 3 సంవత్సరంగా మన గుంటూరులో వచ్చి ఉన్నట్టు మనకు సమాచారము. దీంట్లో వీళ్ళపైన ఆల్రెడీ దాదాపు 20 కేసులు వీళ్ళపైన రిజిస్టర్ అయి ఉంది. వీళ్ళు మెయిన్ ఈ మేకలు పశువులుని దొంగతనం చేయడము, సమ్టైమ్స్ ఈ HB by night, house breaking by night, night దొంగతనం చేయాలని చెప్పేసి ఒక దాదాపు 20 కేసులు పక్కన వీళ్ళ పేరులో ఉంది. కానీ ఇప్పుడు పిడుగురాళ్ళ నుంచి ఇక్కడ వచ్చి ఉండడం అనేది మనకి కొంచెం ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అయింది. సో వీళ్ళు బైక్లో వస్తారు. మామూలుగా ఈ మేకలు కానీ లేకపోతే పశువులు కానీ దొంగతనం చేయాలని చెప్పి రెక్కీ చేయడానికి కోసం వచ్చేవాడు. ఈ బుల్లమ్మ ఒంటరిగా ఇంట్లో ఉండడము, వాళ్ళు మెడల్లో మన గోల్డ్ చైన్ ఉండడము, తర్వాత ఈ బ్యాంగిల్స్ ఉండడం, ఇదన్నీ చూసేసి ఇమీడియట్గా రెక్కి చేసుకొని తల్ల కొట్టేసి ఇదన్నీ తీసుకొని పారిపోతారు. మనం ఇమీడియట్గా అక్కడ నుంచి మనం ఒక 300-400 మీటర్స్లో ఉన్న సీసీటీవీ కెమెరాస్లో వీళ్ళని ఐడెంటిఫై చేస్తూ మన ప్రతి ఒక్క విలేజ్లో కూడా అండ్ వార్డులో ఉన్న వరకు మనం సీసీటీవీ కెమెరాస్ పెడుతున్నాము. దాంట్లో వన్ ఆఫ్ the రిజల్ట్గా ఈ సీసీటీవీ కెమెరా ద్వారా వీళ్ళిద్దరు బైక్ తర్వాత ఇలాగ టవల్ వేసుకోవడం అనేది ఒక ఐడెంటిఫికేషన్, 50% ఐడెంటిఫికేషన్ అయ్యారు. తర్వాత ఇంకొక కెమెరాలో రిమైనింగ్ టవల్ లేకుండా ఉన్నది కూడా మనం ఐడెంటిఫై చేస్తాము. ఐడెంటిఫై చేస్తూ వాళ్ళు దుర్గా ప్రసాద్, ఎలీషా అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ రికవరీ కూడా చేస్తాము. దీంట్లో ఎక్కడ వీళ్ళు తాకట్టు పెట్టారో, మన ఇక్కడ గుంటూరులోనే ఒక గోల్డ్ షాప్లో తాకట్టు పెట్టారు. దాంట్లో వాళ్ళని వైఫ్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. దుర్గా ప్రసాద్ వాళ్ళ వైఫ్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఆవిడని కూడా కేసులో యాడ్ చేస్తాము. వీళ్ళ రిసీవర్ని పెట్టట్లేదు. రీజన్ ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా ఇచ్చిన దానికి గోల్డ్ ఇదన్నీ పెట్టి సంతకం పెట్టి వాళ్ళు ఫోటో కూడా తీసుకున్నారు, ఇది మనదని చెప్పేసి. ఎందుకంటే దీని ముందు 5-6 టైమ్స్ వీళ్ళు వెళ్ళి గోల్డ్ కొనుక్కోవడము అన్నీ జరిగింది కాబట్టి ఆ షాప్ ఓనర్ కూడా ఏమి డౌట్స్ ఏం రావట్లేదు. దానికన్నా ప్రూఫ్ అని మనకు సబ్మిట్ చేశారు, వీళ్ళు ఫోటో తీసుకున్నది అన్నీ కూడా. కాబట్టి రిసీవర్ని మేము యాడ్ చేయట్లేదు. సో ఇది ఇంత ఒక 4 డేస్లో ఎంతంటే ఒక ఓల్డ్ ఏజ్ సిటిజన్ పైన అటాక్ జరగడము, అది మనం దాంట్లో ఈ ప్రాపర్టీ అఫెన్స్ కోసం జరగడము, రాబరీగా జరగడం, ఇప్పుడు కూడా మన స్నాచింగ్ రాబరీ అని కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. అందుకనే టీమ్ ఫామ్ చేయడము, అది వితిన్ 4 డేస్లో మనం డిటెక్ట్ చేయడం అని చెప్పి డిఎస్పీ అండ్ టీమ్కి హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సో వాళ్ళు అక్యూజ్ని కూడా ఒకసారి మీ ముందు ప్రొడ్యూస్ చేస్తాము. ఖచ్చితంగా సీనియర్ సిటిజన్స్ ఉన్న ప్లేస్లో ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాస్ 2-3 డైరెక్షన్స్లో పెట్టుకోవడం అంటే చాలా మంచిది.